Welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి సదరం సంబంధించి ఒక బ్రదర్ అయితే కామెంట్ చేయడం జరిగింది. కర్నూలు డిస్టిక్ సంబంధించి హియరింగ్ సంబంధించి ఏమన్నా స్లాట్లు ఓపెన్లో ఉన్నాయని చెప్పేసి ఒకసారి చూడండి బ్రదర్ అని చెప్పేసి అన్నారు. సో వారి కోసం అనేది ఈ వీడియో అనేది వారికి అయితే సదరం స్లాట్ సంబంధించి హియరింగ్ సంబంధించి కర్నూలులో ఉన్నాయా లేదా అని చెప్పేసి ఈ వీడియోలో మీకు తెలియజేయడం జరుగుతుందండి. వాళ్ళ యొక్క కామెంట్కి ఈ వీడియో ద్వారా సమాధానం జరుగుతుంది. అలాగే అన్ని జిల్లాలకు సంబంధించి కూడా మేము చూపించడం అయితే జరుగుతుంది. సో సదరం సంబంధించి మనకి 3 నెలలకు ఒకసారి అయితే ఓపెన్ చేయడం జరుగుతుంది కాబట్టి ఇప్పుడు మనకి సదరం స్లాట్లు అనేది ఓపెన్లో ఉన్నాయా లేదని చెప్పేసి మరొకసారి మీ ముందుకైతే వీడియోని తీసుకొస్తాను. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.
సో ఫ్రెండ్స్, ఇప్పుడు నేను బ్రౌజర్ అయితే ఓపెన్ చేయడం జరిగింది సచివాలయం సంబంధించి. ఇక్కడ నుంచి మన యొక్క సదరం సంబంధించి ఎవరైతే కర్నూలులో స్లాట్లు ఉన్నాయా లేదా హియరింగ్ సంబంధించి అడిగారో కామెంట్కి, వారి యొక్క కామెంట్కి అనేది ఈ వీడియో అనేది మీకు చేసి చూపిస్తున్నాను అండి. సో ఇక్కడ మనకి సదరం సర్వీసెస్ అని చెప్పేసింది కదా, ఇక్కడ రెండు ఆప్షన్స్ ఉంటాయండి. స్లాట్ బుకింగ్ ఫర్ sadaramcertificate అని చెప్పేసింది కదా, ఆప్షన్ ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన వెంటనే ఎవరికైతే సదరం కావాలి అనుకుంటున్నారో ఆ పర్సన్ సంబంధించి ఆధార్ కార్డుకి మొబైల్ నెంబర్ లింక్ ఉండాలండి. సో ఇప్పుడు మనము మీకు చూపించడానికి కోసం అని చెప్పేసి నా యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీకు చూపిస్తానండి. సో ఇక్కడ మీకు సంబంధించి మీ యొక్క సదరం ఐడి నెంబర్ అనేది కూడా తెలుసుకోవచ్చు ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి. సో అది కూడా నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తానండి. ఇక్కడ నేను ఆధార్ నెంబర్ అంటే జనరేట్ ఓటీపీని క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ మనకి స్లాట్ బుకింగ్ రిజిస్ట్రేషన్ టైప్ అని చెప్పేసి 3 టైప్స్ రావడం జరుగుతుంది. General, first appeal, second appeal అని మనకి ఇక్కడ గైడ్లైన్స్ కూడా ఇవ్వడం జరిగింది. జనరల్ అంటే కొత్తగా అప్లై చేసుకున్న వాళ్ళు, న్యూగా స్లాట్ బుక్ చేసుకున్న వాళ్ళు. ఫస్ట్ అప్పీల్ అంటే మనకి ఫస్ట్ జనరల్ అప్లై చేసుకొని తర్వాత ఏమైనా రిజెక్ట్ అయినా లేకుంటే ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ వల్ల మీరు హాస్పిటల్కి వెళ్ళకపోయినా ఇలాంటివన్నిటి టెంపరీగా ఉన్నా కూడా సర్టిఫికేట్లు ఇలాంటి కేసెస్ అనేది ఫస్ట్ అప్పీల్ కింద చేసుకోవచ్చు అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. మనకి ఇక్కడ గైడ్లైన్స్ అయితే ఇచ్చారు, ఒకసారి చూడండి. అలాగే మనకి సెకండ్ అప్పీల్ వచ్చేసరికి first and second appeal general సంబంధించి వెళ్ళలేకపోతే కన్నా రిజెక్ట్ అయినా లేదంటే టెంపరీ సర్టిఫికేట్ ఏమైనా రెగ్యులర్గా ఏమైనా స్లాట్ బుక్ చేసుకునే దానికి సంబంధించి మిస్ అయ్యింటే కన్నా సెకండ్ అప్పీల్ అనేది చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇట్లా ఈ విధంగా మనకి గైడ్లైన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చూడండి. సో ఎవరైతే జనరల్ అప్లై చేసుకున్న వాళ్ళు కొత్తగా అప్లై చేసుకోవచ్చు. జనరల్ అప్లై చేసుకుని వెళ్ళిపోకపోతే సెకండ్ అప్లై కింద మనం చేసుకోవచ్చు అండి. ఇప్పుడు మీరు అడిగారు కాబట్టి మీకు హియరింగ్ సంబంధించి కర్నూలులో స్లాట్లు ఓపెన్ చేసుకోవడానికి అవకాశం ఉందా లేదని చెప్పేసి కామెంట్ అయితే అడిగారు కదా. సో ఇప్పుడు మనం చూద్దామండి. ఇక్కడ నేను డీటెయిల్స్ అనేవి ఒకసారి మీకు క్లియర్గా తెలియజేయాలని చెప్పేసి జనరల్లో ఏంటంటే, ఫస్ట్ అప్లై ఏంటంటే, సెకండ్ అప్లై ఏంటి అని చెప్పేసి మీకు చూపిస్తున్నాను. ఇక్కడ నేను జనరల్లో సెలెక్ట్ చేస్తున్నాను అండి. సెలెక్ట్ చేసి గో మీద క్లిక్ చేస్తున్నాను. సో గో మీద క్లిక్ చేసిన వెంటనే ఆధార్కి లింక్ అయినటువంటి మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ యొక్క మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే వస్తుంది. సో ఆ ఓటీపీ అనేది ఇక్కడ మనం ఎంటర్ చేయాలి. సో ఓటీపీ అనేది ఎంటర్ చేసి వ్యాలిడిటీ ఓటీపీ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి సదరం స్లాట్ సంబంధించి ఓటీపీ వెరిఫికేషన్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఇక్కడ ఈ విధంగా మనకి దాదాపుగా 63 డిస్టిక్లు అయితే ఉన్నాయండి. సో మనకి అంటే మనకి ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క డిస్టిక్లో ఏవేవి ఉన్నాయని చెప్పేసి లోకోమోటివ్ కానీ వర్చువల్ సంబంధించి కానీ హియరింగ్ సంబంధించి అయితే లేవండి మనకి. సో వర్చువల్ సంబంధించి అయితే ఆడాడైతే ఉన్నాయి. సో మీకు ఇక్కడ చూపిస్తున్నాను కదా మనం వీడియోలో. సో మన కర్నూలు సంబంధించి అయితే హియరింగ్ అనేది లేదండి. సో నేను ఈరోజు మార్నింగ్ అనేది ఇట్లా చేసి మీకు చూపించాను. సో ఇక్కడ మనకి ఎక్కడ కూడా స్లాట్ బుక్ చేసుకోవడానికి జీరో ఉన్నాయి. నెక్స్ట్ 3 మంత్స్ తర్వాత మనం అప్లై చేసుకోవడానికి ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఎక్కడ కానీ మనకి స్లాట్ బుక్ చేసుకోవడానికి అవకాశం అయితే లేదండి. సో వర్చువల్ సంబంధించి మాత్రమే మానసికంగా ఉన్న వాళ్ళకి మాత్రమే అవకాశం అయితే ఉంది. సో ఎవరైనా మనకి ఇక కర్నూలుకు సంబంధించి అడిగారు కాబట్టి సో ఇక్కడ నేను కర్నూలు అయితే రెండు చూపిస్తాను జనరల్ హాస్పిటల్. సో ఇక్కడ మనకి కర్నూలు అయితే ఎటువంటి స్లాట్ బుక్ చేసుకోవడానికి కూడా అవకాశం అయితే లేదండి. సో మీరు అడిగిన కామెంట్కి ఈ వీడియో ద్వారా సమాధానం దొరికింది అనుకుంటున్నాను. సో మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే సదరం సంబంధించి కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగే మనకి పింఛన్ వెరిఫికేషన్ అనేది చేస్తున్నారు కదా వికలాంగులకు సంబంధించి, వారి యొక్క సదరం స్టేటస్ కూడా మనం తెలుసుకోవచ్చు. అది ఎలా తెలుసుకోవాలని చెప్పేసి కూడా నేను ప్రీవియస్లో వీడియో చేయడం జరిగింది. సో ఇంకా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నన్ను కాంటాక్ట్ అవ్వాలంటే కింద వాట్సాప్ లింక్ ఉంది, సో అందులో జాయిన్ అయితే నాకు కాంటాక్ట్ అవ్వండి. సో ఇదండి మీరు అడిగినటువంటి వీడియో. సో మీకు కర్నూలు సంబంధించి ఎటువంటి స్లాట్లు అనేది 4 రకాలైనటువంటి స్లాట్లు అనేది ఓపెన్ చేసుకోవడానికి అయితే అవకాశం లేదండి. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you so much. జై హింద్.